Hi friends, welcome to our channel. ఈరోజు ఈ వీడియో ద్వారా చిక్కుడుకాయ యొక్క విశిష్టత, చిక్కుడుకాయ యొక్క ఉపయోగాలు, చిక్కుడుకాయలు మన శరీరానికి ఎంత మేలు చేస్తాయో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. చిక్కుడుకాయ అంటే దాదాపు తెలియని వారు ఉండరు. చిక్కుడుకాయలకి ఎంతో చారిత్రక కాలమే ఉంది. ఇది గ్రీస్ మరియు రోమన్ల కాలం నుండి పండిస్తున్నారు. అప్పట్లో ఈ చిక్కుడుకాయల్ని ఎక్కువగా వండుకుని తినేవాళ్ళు. చిక్కుడుకాయలు ఫాబేసి కుటుంబానికి చెందినవి. చిక్కుడులో రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి పందిరి చిక్కుడు, మరొకటి నేల చిక్కుడు. ఈ పందిరి చిక్కుడు ప్రతి గ్రామాలలో వాళ్ళ ఇంటి ముందు ఒక పందిరి ఉంటుంది. ఆ పందిరి దగ్గర వర్షాకాలంలో ఈ చిక్కుడు యొక్క విత్తనాల్ని ఆ పందిరి గుంజ మొదట్లో నాటుతారు. అవి 2 నెలల్లోనే ఆ పందిరి మొత్తం పెరిగి విపరీతంగా కాయలు కాస్తాయి. ఇలా ప్రతి గ్రామంలో ప్రతి ఇంటి ముందు Chikkudu Chettu ఖచ్చితంగా ఉంటుంది. మరొకటి నేల చిక్కుడు. ఇవి పంట పొలాల్లో వేస్తారు. ఇవి పంట పొలాల్లో 2 నుండి 3 అడుగుల వరకు మాత్రమే ఎత్తు ఎదుగుతుంది. ఆ ఎత్తులోనే విపరీతంగా కాయలు కాస్తాయి. పందిరి చిక్కుడు యొక్క చిక్కుడుకాయలు సన్నగా పొడవుగా ఉంటాయి. అందులో విత్తనాలు కొద్దిగా గుండ్రంగా ఉంటాయి. అవే నేల చిక్కుడులో చిక్కుడుకాయలు అనపకాయలాగా వెడల్పులాగా ఉంటాయి. అందులో విత్తనాలు కూడా వెడల్పుగానే ఉంటాయి. ఈ నేల చిక్కుడుతో పోలిస్తే పందిరి చిక్కుడులో పోషక విలువలు అధికంగా ఉంటాయి. ఇప్పుడు మీరు చూస్తున్నది పందిరి చిక్కుడు. ఈ కాయల్ని చూసినట్లయితే ఎంతో పొడవుగా ఉంటాయి. ఈ పందిరి చిక్కుడు కాయల్ని ఇంట్లో తినగా మిగిలిన ఆ కాయల్ని బాగా ఆరబెట్టి వాటిని ఎండాకాలంలో బాగా దంచి పప్పులాగా చేసుకుని పప్పులాగా వండుకుని తింటారు. ఈ చిక్కుడు పప్పు కూర ఎంతో రుచికరంగా ఉంటుంది. ఇందులో పోషక విలువలు కూడా ఎక్కువగా ఉంటాయి. ఈ పందిరి చిక్కుడులో పీచు పదార్థాలు మరియు యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉంటాయి. చిక్కుడుకాయల్ని తరచూ తింటుంటే మనలో రోగనిరోధక శక్తి మెరుగుపడుతుంది. ఈ పందిరి చిక్కుడులో ముఖ్యంగా న్యూట్రియంట్స్, ప్రోటీన్స్ మరియు సెల్యుబుల్ ఫైబర్ అధికంగా ఉండి తక్కువగా ఫ్యాట్ ఉంటుంది. డాక్టర్లు ఇది మంచి న్యూట్రియంట్స్ ఫుడ్ అని చెప్తారు. చిన్నపిల్లలకి చిక్కుడుకాయని ఖచ్చితంగా తినిపించాలని వైద్యులు సలహా ఇస్తారు. చిక్కుడుకాయల్ని తరచూ తింటూ ఉంటే గుండెకు సంబంధించిన ఎటువంటి జబ్బులు రావు. ఇందులో ఉండే అనేక పోషకాలు గుండె ఆరోగ్యానికి బాగా సహాయపడతాయి. తరచూ చిక్కుడు తింటుంటే బరువు కూడా నియంత్రణలో ఉంటుంది. చిక్కుడులో అధిక ప్రోటీన్లు మరియు అధిక డైటరీ ఫైబర్ ఉంటాయి. రెగ్యులర్ డైట్లో ఈ చిక్కుడుని చేర్చుకోవడం వల్ల రెగ్యులర్గా క్యాలరీలని కంట్రోల్ చేస్తుంది. తో కొలెస్ట్రాల్ లెవెల్స్ బాగా తగ్గిపోతాయి.
ఇందులో ఉండే మిక్స్ ఫైబర్ కంటెంట్ మరియు ఫైబర్ బరువుని తగ్గించడంలో బాగా సహాయపడతాయి. చిక్కుడులో ఉండే మంచి గుణం ఏంటంటే మిమ్మల్ని ఎప్పుడూ ఉల్లాసంగా ఉండేలా చేస్తుంది. ఇందులో ఉండే పర్టికులర్ డిలిషియస్ బీన్స్ మిమ్మల్ని ఎప్పుడూ ఉత్సాహంగా, ఎనర్జెటిక్గా ఉండేలా చేస్తాయి. ఎముకలు బలంగా మరియు ఆరోగ్యంగా ఉండడాలంటే చిక్కుడుని తరచూ తింటూ ఉండాలి. చిక్కుడులో కాల్షియం అధిక మోతాదులో ఉంటుంది. ఇది ఎముకల సంరక్షణకి ఎంతగానో ఉపయోగపడుతుంది. చిక్కుడు మలబద్ధకాన్ని నివారిస్తుంది. తరచూ చిక్కుడు తినే వాళ్ళలో మలబద్ధక సమస్యలు రావు. చిక్కుడులో మాత్రమే ఉండే కొన్ని ఫైబర్ రసాయనాలు శరీరంలోని మిడైజెస్టివ్ ట్రాక్లో చిక్కుకున్న ఆహారాన్ని ముందుకు నెట్టడానికి ఎంతగానో సహాయపడుతుంది. ఇది జీర్ణక్రియని మెరుగుపరిచి మలబద్ధకాన్ని అరికడుతుంది. చిక్కుడు మన శరీరంలోని నీటిని సమతుల్యంగా ఉండడానికి ఉపయోగపడుతుంది. చిక్కుడులో ఉండే పొటాషియం, ఎలక్ట్రోలైట్స్ ఉంటాయి. ఇది శరీరంలో యాసిడ్ లాగే నీటిని కూడా ఉత్ప్రేరితం చేస్తుంది. సాధారణంగా ఎలక్ట్రోలైట్స్ అనేవి చెమట రూపంలో బయటకు వచ్చేస్తాయి. మరలా వాటిని నిరంతరం పొందేందుకు చిక్కుడు ఎంతో అవసరమవుతుంది. చిక్కుడులో ఐరన్ ఎక్కువగా ఉంటుంది. ఈ ఐరన్ మన శరీరంలో హెమోగ్లోబిన్ ఉత్పత్తికి ఎంతగానో తోడ్పడుతుంది. అంతేకాకుండా ఊపిరితిత్తుల నుండి శరీరంలోకి అనేక కణాలను ఆక్సిజన్ సరఫరా చేయడానికి ఇది ఎంతో అవసరమవుతుంది. చిక్కుడుని అధికంగా తీసుకునే వాళ్ళలో ఐరన్ లోపం కనిపించదు. ఫ్రెండ్స్, తెలుసుకున్నారు కదా చిక్కుడు యొక్క ఉపయోగాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.